నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
కోసం తెచ్చిన ఫ్రూట్స్ అంతా తినేస్తాయి సార్. రాత్రి ఇంత ఇలా పందికొక్కులకు వస్తాయి.
లోపలికి వస్తున్నాయి.
లోపలికి వచ్చి మనుషుల మీదనే పాలాడుతుంటాయి. చాలా ఉన్నాయి, పందికొక్కులా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఎలకలు.
ఎమర్జెన్సీ వార్డు పిల్లల కోసం కొంచెం కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
ఎమర్జెన్సీ వార్డు
అసలు అసలు పిల్లలు కూడా నిద్రపోవడం లేదు. ఆ ఎలకలకి అంత సౌండ్ అంత ఏం పెట్టినా కూడా అసలు మిగిలించట్లేదు. అసలు నిద్ర కూడా లేదు పిల్లలకి. అంత చాలా ఇబ్బందిగా ఉంది.
టానిక్ బాటిల్ కూడా ఎత్తుకుపోయినాయి రాత్రి. ఈడ పెట్టింటి మందులు పోసి అవి కూడా ఎత్తుకుపోయినాయి.
అంటే పేషెంట్కి ఇవ్వాల్సిన మందులు కూడా
మందులు కూడా
అవి కూడా ఎత్తుకొని పోతున్నాయి ఎలకలు. అంత డేంజర్ గా ఉన్నాయి ఎలకలు.
వాళ్ళు చెప్పినారా మరి సంబంధిత?
చెప్పినాం, పైన వర్క్ జరుగుతుంది కదమ్మా, మామూలే ఇంకా ఎత్తుకోవాలి.
వర్క్ జరుగుతుంది కదా మామూలే అలా అని చెప్తున్నారు.
ఇవన్నీ మామూలే ఇంకా అంతే.
అంతే. ఇంకా బాత్రూమ్ లో నీళ్ళు కూడా రావడం లేదు.
ఇప్పుడు పేషెంట్కి ఏమో అంటే ఇంతమంది ఒకే బాత్రూమా
అంతా
ఒకే బాత్రూమ్ అవి కూడా లేవు సార్, అన్ని కట్టేసినారు.
ఈ రూమ్
పని చేస్తుందమ్మా బాత్రూమ్?
బాత్రూమ్
అసలు వాటర్ రావడం లేదు దీంట్లోకి ఎవరు అసలు
వాటర్ రావడం,
వాటర్ రాలే, ఏం రాలే అసలు.
వాటర్ రావడం.
ఊక పిల్లల్ని బయటికి తీసుకుపోతున్నాం
బయటకే వాళ్ళ పిల్లలు కూడా బయటకే తీసుకొని
ఇక్కడ మామూలు ఈ పేషెంట్లందరూ మామూలు 2 రోజులు 3 రోజులు ఉన్నారు కదా మీరు ఎక్కడికి పోతున్నారమ్మా బాత్రూమ్ మామూలు?
మేము. బయటికి వెళ్తున్నాం సార్,
బయటకే వెళ్తున్నాం. పిల్లల్ని
అంటే ఇక్కడ లేవు.
పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తున్నాం. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం,
పేషెంట్లు తీసుకుంటూ బయటకు వెళ్తారు
బయటికి వెళ్ళిపోతున్నాం పిల్లలు
బయటకే వెళ్తున్నాం.
పిల్లలు.
తీసుకొని.
పిల్లల్ని కూడా బయటకే తీసుకెళ్ళి చేపించి మళ్ళీ లోపలికి.
యాడ ఇంక ఇక్కడే కూర్చోబెడితే వాసన గబ్బు వస్తుంటది, అది మేమే భరించాలి కదా.
స్మెల్ అంతా, వాటర్ లేదు, ఏం లేదు అసలు.
ఎన్ని రోజులు అడ్మిట్ చేసింది?
మీ పాప నిన్నటి నుంచి అడ్మిట్ చేసాం సార్,
2 రోజులు కూడా ఏం అసలు ఇక్కడ ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
తాగునీళ్ళు ఉన్నాయా ఇక్కడ?
తాగే నీళ్ళు బయటికి తెచ్చుకుంటాం సార్ మేము, ఇక్కడ లేవు తాగే నీళ్ళు లేవు.
లేవు.
అక్కడ లోపల ఉన్నాయి.
బాత్రూమ్ కూడా అంతా సరిగ్గా గబ్బు గబ్బు ఉండయి, ఏం నీళ్ళు.
ఫుడ్ అన్న పెడతారమ్మా? అన్నం పెడతారా?
ఫుడ్ అయితే
ఫుడ్ పెడతారు సార్.
బాగుంది అన్నం?
అన్నం బాగానే ఉంది సార్. మళ్ళా మధ్యాహ్నం పూట నైట్ అయితే అన్నం ఉడకనే ఉడకదు, అన్నం బియ్యం బియ్యం అట్లే ఉండదు.
మధ్యాహ్నం కూడా అన్నం ఉడకదు.
మేము బయట నుంచి పిల్లలకి ఇడ్లీలు అవన్నీ చేస్తాం.
ఎమర్జెన్సీ వార్డు, ఎమర్జెన్సీ వార్డు అని చెప్పు.
ఎమర్జెన్సీ ఆర్డర్ చేస్తాం, మరి ఎట్లా చేస్తాం.
ఎమర్జెన్సీ వాడు.
మీరు చెప్పమ్మా, ఏం పేరు మీ పేరు?
జ్వరం
ఎన్ని రోజులు అడ్మిట్ అయినా హాస్పిటల్?
3 రోజులైంది సార్. 3 రోజులే, 3 రోజులే. అసలు బాత్రూమ్ లో నీళ్లు రావడం లేదు, ఏం లేదు. అసలు గిందు కూడా కేర్ తీసుకోవడం లేదు. ఏం చెప్పినా కూడా మామూలే మామూలే, పైన వర్క్ జరుగుతుంది అని చెప్తున్నారు సార్ వాళ్ళు. మా కోసం లేకుండా పిల్లల కోసమైనా వాళ్ళు కేర్ తీసుకోవాలి కదా. దానికోసం ఎలుకలు అంటే అసలు పిల్లల కోసం ఏం తెచ్చినా ఫ్రూట్స్ అంత మొత్తం తినేస్తున్నాయి. మనిషి పైన పండుకోబెడితే మనుషుల పైన పారాడుతున్నాయి.
రాత్రి ఒకటి అట్లా ఉంటుందమ్మా, పగలు కూడా?
రాత్రి పగులు కూడా కింద అంతా పారాడతాయి.
నైట్ వస్తే పగులు
నైట్ అంటే మనుషుల పైన పారాడుతుంటాయి. నైట్ కూడా పిల్లలు కూడా అసలు నిద్రపోరు ఆ సౌండ్కి అసలు.
ఎన్ని రోజులు ఉంటున్నారమ్మా?
3 రోజుల నుంచి సార్ ఈ రోజుకి మేము
కనీసం మందులు అవన్నీ ఇస్తారమ్మా ఏమన్నా?
మందులేమి ఇస్తున్నారు.
డాక్టర్లు సడన్ టైం
టైం ప్రకారం డాక్టర్లు అది నర్సులు వచ్చి మందులు అవన్నీ వేసిపోతారు.
టైం నర్సులు మాత్రం వస్తున్నారు, డాక్టర్లు వస్తారు.
సౌకర్యాలు సక్రమంగా లేవు.
అదే సౌకర్యం లేదు.
ఆ.
ఎంత వస్తున్నారు ఒకసారి చెప్పమ్మా.
అమ్మ, ఎలుకలు చెప్పలే డాక్టర్లకి ఏమొచ్చి రాత్రి వచ్చినా?
పైన పని చేస్తున్నారు కదా.
కనీసం అవన్నీ ముచ్చాను ముచ్చాలి అవన్నీ.
అంతే బట్టి ఇడిచిండారు, ఏం కాదురా అంటున్నారు అంతే.
అంతే కదా, ఎలుకలు.
పైన పని చేస్తున్నారు కదా, ఏం కాదులే.
రాత్రి అంతా ఎలుకలు వచ్చినాయా?
రాత్రి ఇంకా ఫుల్ మనిషి పైన బారాడతాయి ఎలుకలు.
ఎలుకలు.
ఎన్ని వస్తాయి ఇంకా ఎంతెంత లాగా ఉన్నాయి.
పెద్ద పెద్ద.
అవునమ్మా. వెనకరా, ఇట్లా వెనకరా.
ఏమ్మా ఏమ్మా.
పిల్లలకు ఫ్రూట్స్ తెచ్చింది, ఇంత ఇంత లావుండే పందికొక్కులు అన్ని.
ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండు.